సమయానికి నేను ఊళ్ళో లేకపోవడం సరిపోయింది, కానీ ఉన్నట్టయితే ఒక శవం లేచిపోయింది.
మరి ఆ సమయానికి ఎక్కడ తెచ్చావు?
ఆ శవం నాదే అవుద్దని అనుమానం వేసి నా శవాన్ని నేనే కాపాడుకున్నా.
ఎంతసేపు ఎండలో నుంచున్నందుకు మంచి కొబ్బరి బొండం దొరికింది.
అవునవును,
నాకొద్దులేరా పెద్ద ఆయనకి.
తమ్ముడు, నీకు రెండు చేతులు ఎత్తి నమస్కారం పెట్టాలి.
చేతులెత్తి నమస్కారం పెట్టద్దులే, కాయలు నీళ్ళు కిందలకి పోతాయి.
తమ్ముడు, ఇంకో రెండు బొండాలు ఇప్పించావంటే ఒంట్లో ఉన్న వేడెంత తగ్గిపోద్ది.
రే ఇంకో రెండు బొండాలంటి.
మనిషిని చంపేద్దాం ఉన్న ఉత్సాహమే తప్ప ఇంత వయసు వచ్చినా మానవత్వం ఎక్కడ ఏడిసింది నీకు?
ఎక్కడో పొరపాటు జరిగిందిలే అయ్యా.
ఇది పొరపాట? పొరపాటు అయితేనే ఇన్ని పీకులు పీకా ఉంటే మామూలుగా అయితే ఇంకెన్ని కొట్టేదానివో.
నువ్వు కాళ్ళు కడుక్కోవా?
నేను కడుక్కోకూడదు అన్నా. నువ్వు కాళ్ళు కడుక్కోకపోతే దరిద్రం, నేను కాళ్ళు కడుక్కుంటే దరిద్రం. అదొక కథలే. ఈ దేశంలో ఓ ఆడది ఏనాడైతే స్వతంత్రంగా ఇంత ముద్ద తినగలుగుతుందో ఆనాడే దేశానికి నిజమైన స్వతంత్రం వచ్చిందని గాంధీ గారు చెప్పారు.
ఎరా ఓ పూట తిండి కోసం గాంధీ గారి గురించి భారతదేశం గురించి ఎందుకు మాట్లాడతావురా?
అమ్మగారు, ప్రపంచంలో నా అంత చాదస్తుడు లేడనుకున్నాను కానండి, మిమ్మల్ని చూస్తే నేనే నయమనిపిస్తుందండి.
నార్మల్, ఏమిట్రా నా చాదస్తం?
లేకపోతే ఏంటి అమ్మగారు, ఈ రోజుల్లో చదువుకునే పిల్లలు ఇట్టాడి తింటారండి? ఏ ఫ్రూట్ లో కేక్ లో చాకులు తింటారు కానీ. అందుకని ఓ పని చేస్తాను అమ్మగారు.
ఏంట్రా?
సరాసరి చెరువు కట్టుకెళ్ళి అక్కడ కూకుని ఇవన్నీ శుభ్రంగా తినేసి కడుపు నిండా నీళ్లు తాగి చిన్నమ్మాయి గారి దగ్గరికి వెళ్ళి మీరు బాగున్నారని చెప్పేస్తానండి.
ఆ పని చేశావంటే వాతలు పెడతాను. నీ బుద్ధి తెలిసే ఇదిగో ఇందులో పెట్టాను, ఇవి తిను.
అయ్యారు, అమ్మాయి గారికి ఏం చెప్పమంటారండి?
అందరూ బాగున్నారని బాగా చదువుకోమని చెప్పు.
బాగా చదువుకోమని చెప్పడం ఏంటంటే, బాగా చదువు చెప్పమని టీచర్లకి టీచర్లకి వార్నింగ్ ఇచ్చి వచ్చేస్తారండి.
చాలారా, అలాంటి పని చేయకు.
నేను ఎందుకు చెప్తానండి, ఊరికి అలా అన్నానండి. అమ్మో అమ్మా, ఒళ్ళు పెరిగింది కానీ బుద్ధి పెరగలేదురా నీకు. పర్వతం గుద్దినట్టు గుద్దావు. అమ్మా,
ఇప్పుడు చెప్పండి రా, ఏం జరిగింది? ఏం జరిగింది?
అయ్యా, నేను తోటలోంచట కాలు మర్చుకోవడానికి వెళ్ళానయ్యా. ఇరవై అంటే ఇరవై నిమిషాలు అంతే, యాభై కొబ్బరికాయలు దొంగిలించాడయ్యా.
ఏరా, దొంగతనం చేసావా?
నేను దొంగిలించలేదయ్యా.
దొంగలించలేదు, దొంగ చూపులు చూస్తావేట్రా? దొంగ వెధవ, దొంగ వెధవ, దొంగ చూపులు చూస్తావేట్రా?
కొట్టొద్దండయ్యా, అయ్యా కొట్టొద్దండయ్యా, అమ్మా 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 కొట్టొద్దండయ్యా, అయ్యా అయ్యా చెప్తారంటయ్యా చెప్తారంటయ్యా.
దొంగ చూపులు. చెప్పరా, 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 ఎందుకు దొంగతనం చేశావు? ఎందుకు చేశావు?
వారం రోజులుగా పరిపాట ఏమీ లేదంటయ్యా. నాలుగు రోజులుగా పస్తులున్నారంటయ్యా. ఆకలికి తట్టుకోలేక ఒక్కాయి కొట్టుకు తాగారంటయ్యా.
ఓహో, వారం రోజులుగా పని పాట ఏమీ లేదు, రైటు.
నాలుగు రోజులుగా పస్తులున్నావు, రైటు. ఆకలికి తట్టుకోలేక కాయలు కొట్టుకు తాగావు, అది రైటు. మరి యాభై కాయలు ఎందుకు దింపావమ్మా? అది రైటు కాదే.
ఎలాగూ ఎక్కారు కదా అని దింపారండి.
ఆహా, ఏం దేశ సేవరా!
చూసారయ్యా, వీడిని వదిలిపెట్టకూడదయ్యా.
వీణ్ణెందుకు వదులుతాను అనరు? రై, ఇరవై నిమిషాల్లో యాభై కొబ్బరి బొండాలు దింపావు. అదే ఇరవై నిమిషాల్లో యాభై కొబ్బరి బొండాలు కొట్టి ఇక్కడున్న వాళ్ళందరికీ ఇచ్చేసేయాలి. ఒక్క నిమిషం ఎక్కువైందనుకో కొబ్బరి బొండాలు చెక్కినట్టు నీ తల చెక్కేస్తాను.
అలాగేనండి అయ్యా.
ఎంతసేపు ఎండలో నుంచున్నందుకు మంచి కొబ్బరి బొండం దొరికింది.
అవునవును.
నాకొద్దులేరా పెద్ద ఆయనకి.
తమ్ముడు, నీకు రెండు చేతులు ఎత్తి నమస్కారం.
చేతులెత్తి నమస్కారం పెట్టదులే, కాయలు నీళ్ళు కిందలకి పోతాయి.
తమ్ముడు, ఇంకో రెండు బొండాలు ఇప్పించావు అంటే ఒంట్లో ఉన్న వేడెంత తగ్గిపోద్ది.
ఇంకో రెండు బొండాలంటే?
రై, ఇప్పుడు ఈ కొబ్బరి బొండాలు తాగుతున్న వాళ్ళందరి దగ్గర కాయకి ఐదు రూపాయలు చొప్పున వసూలు చేయి.
డబ్బులు గిడ్డ.
మరి ఓసీలో వచ్చాయి కదా అని మూడు కాయలు లాగిస్తే డబ్బుల్ది వేడంతా దిగిపోద్ది.
ఆ రెండు వందల యాభై రూపాయలు ఓనర్కి ఇచ్చి.
అయ్యా, వాడిని అలా వదలకూడదు, తగిన శిక్ష వేయాలి.
అలాగే రై, రేపటి నుంచి ఆయన గారి తోటలోకి పనిలోకి.
అలాగేనయ్యా.
అయ్యో, ఆ దొంగల పనిలో పెట్టుకోవాలా?
పని లేనందువల్లే కదా దొంగతనం చేశాడు.
అది కాదయ్యా.
ఇంకేం చెప్పకు. ఈ రాంబాబు రాంగు కార్డు కొట్టడు, రాంగు ముక్క చెప్పడు, రాంగు తీర్పు ఇవ్వడు.
ఆ రాంబాబు గాడు అమ్మాయి గారిని బలవంతంగా తీసుకెళ్తాడా? సమయానికి నేను ఊళ్ళో లేకపోబడి సరిపోయింది, కానీ ఉన్నట్టయితే ఒక శవం లేచిపోయింది.
మరి ఆ సమయానికి ఎక్కడ తెచ్చావు?
ఆ శవం నాదే అవుద్దని అనుమానం వేసి నా శవాన్ని నేనే కాపాడుకున్నా.
ఏడ్చావులే. అమ్మాయిని తీసుకొచ్చి వాడికి తగిన బుద్ధి ఎలా చెప్పాలని నేను ఆలోచిస్తుంటే నీ పిచ్చివాడు.
పోనీ మనమే పోలీసులకు ఫోన్ చేస్తే?
మామ అల్లుళ్ళు జైలుకి, మనం బెయిల్కి. మరేమనుకున్నారు? ఈ విషయం పోలీసుల దాకా వెళ్ళిందంటే పసిబిడ్డను చంపినందుకు అల్లుణ్ణి, అల్లుణ్ణి కాపాడినందుకు మామని పోలీసులు వీళ్ళిద్దరిని పోలీస్ స్టేషన్ లో పెట్టి చెత్త కొడుతుంటే పసిపిల్లలు ఏడ్చినట్టు ఏడుస్తారు. సముదాయించడానికి కూడా ఎవరు రారు. అయ్యగారు, ఏ గొడవ లేకుండా అమ్మాయి గారితో అన్ని విషయాలు మాట్లాడి నేను తీసుకొచ్చేస్తాను కదా. ఆ అమ్మగారు, దారిలో తినడానికి కాసిన మురుకులు సంచులు వేసి ఇవ్వండి.
అమ్మాయి గారు కనపడరేంటబ్బా?
నీ నోరు నీ దొంగతనానికి నా ఇల్లే కావాల్సి వచ్చిందంటారా సచ్చినాడా?
అయ్యా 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 అయ్యో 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 అయ్యో, ఎందుకు కొడతా?
నీ అమ్మ కడుపు మాడా, నీ కళ్ళు కాకులు బేక, నా మురుగులు ఎందుకు ఎత్తుకెళ్ళావరా?
ఎందుకు పీకాలి? నీ మురుగులు నేను ఎత్తుకెళ్ళాలంటే?
ఈ సంచిలో ఏమన్నారా?
మురుకులు మురుగులు కాదమ్మా, మురుకులు.
ఆ మురుగులేరా? అబ్బా, ఆ మురుగులే తీయే.
అబ్బా చెప్తుంటే వినవు. మురుకులు కాదు, మురుగులు. అయ్యో అయ్యో చచ్చిపోతాను.
సచ్చినాడా నీ నోరు పడ, ఆ మురుగులేరా?
అరే చెప్తుంటే వినండి. అయ్యో అయ్యో ఏంటి అవ్వా చెప్తుంటే వినవు.
పెడితే
అయ్యో అది అయ్యి మురుకులు. నోరు మూసుకుంటే సరిపోయిందా? ఎక్కడ తగులుతూ కూడా చూడకుండా కొట్టి.
పానకాలు, నువ్వెప్పుడొచ్చా?
ఇంకా ఆలస్యంగా వస్తా నా శవాన్ని చూసేదానివమ్మా. ఈ ముసలమ్మ మురుగులు పోయినాయి అంటే ఇరక్కొట్టి ఏం ఉతుకుడు ఉతికిందో.
ఇతను పానకాలని మా ఇంట్లో పనివాడు.
ఆ మాట ముందే చెప్పి ఏడవచ్చుగా.
చెప్పిందాక నువ్వు ఎక్కడ ఊరుకున్నావమ్మా? మనిషిని చంపేద్దామన్న ఉత్సాహమే తప్ప ఇంత వయసు వచ్చినా మానవత్వం ఎక్కడ ఏడిసింది నీకు?
ఎక్కడో పొరపాటు జరిగిందిలే అయ్యా.
ఇది పొరపాట? పొరపాటు అయితే ఇన్ని పీకులు పీకా ఉంటే మామూలుగా అయితే ఇంకెన్ని కొట్టేదానివో. తెలిపిన వాడికి పదివేల రూపాయలు బహుమతిస్తాను.
ఆ పదివేలు ఇటు ఇవ్వండి.
చూపిస్తావా?
మీరే.
అమ్మో అమ్మా, మైక్ టైసన్ గురించి విన్నాను, జాకీ చాన్ గురించి విన్నాను కానమ్మా, ఈయన కొడతాడని తెలిస్తే ఆ ఊరు నుంచి ఈ ఊరు వచ్చేవాడు కాదమ్మా.
పానకాలు,
టైం బ్యాడు.
పాపం ఎందుకండి ఇతను అలా కొట్టారు?
వీడు వాగుడు చూస్తే అక్కడే చంపేద్దాం అనుకున్నాను, దాన్ని చంపడానికి తగ్గ పర్సనాలిటీ లేదని వదిలేశాను.
వద్దులే నాయన. అమ్మా నీ గాజులు నువ్వు తీసుకో తల్లి, మన ఊరు నేను వెళ్ళిపోతాను.
ఏయ్, అన్నం తినకుండా పెడతావా?
తన్నులు తిన్నోడిని అన్నం తినకుండా ఎందుకు వెళ్తాను బాబు, తినే వెళ్తాను.
నువ్వు కాళ్ళు కడుక్కోవా?
నేను కడుక్కోకూడదు అన్నా. నువ్వు కాళ్ళు కడుక్కోకపోతే దరిద్రం, నేను కాళ్ళు కడుక్కుంటే దరిద్రం. అదొక కథలే.
బామ్మ, వాడి కంచం పెట్టి రెండు ముద్దలేయండి.
ఆ తెచ్చేదైతే పెద్ద కంచం తీసుకురమ్మా, శుభ్రం కలుపుకొని తినడానికి బాగుంటది.
అయితే కంచం ఎందుకు? పెద్ద మంచం వేసి దాని మీద గోనిపట్ట వేసి వడ్డించండి, పంది పిల్ల దొర్లుతూ తింటాడు. చేపల వేపుడు ఎక్కడ?
ఇదిగో
ఏమిటిది?
చేప.
ఇది చేప. చేపల వేపుడంటే చేపను తీసుకొచ్చి పెద్ద పెద్ద ముక్కలు కోసి దాంట్లో ఉప్పు కారం బాగా పట్టించి సలసలసలకాగే నూనెలో కరకరకలాడేటట్టు వేయించేదానివి. ఈరోజు అసహ్యంగా చేశావు. దీని వేపుడు కూర అనరు, ఏడుపు కూర అంటారు.
ఈ పూట నేను వంట చేయలేదురా. పాపం ఏమీ పని లేకుండా ఊరికినే ఇంట్లో కూర్చుంటే తోచక ఆ పెళ్ళే చేసింది.
ఓహో, నలమహారాజు కథలు చెప్పడం తెలుసు, చేపల వేపుడు ఎలా చేయాలో తెలియదా? ఎంతలో ఉండాలో అంతలో ఉండు. మళ్ళీ వంట గింట అన్నావో కాళ్ళు చేతులు ఇరిచేస్తాను నీ.
ఎందుకురా ఆ పిల్లనట్టా భయపెడతావు?
విన్నావు సార్?
ఒక్కసారి ఈ చేపల వేపుడు కూడా రుచి చూడొచ్చుగా.
ఆ హే భగవాన్, ఇంత కమ్మటి కూర తిన్న తర్వాత చచ్చినా పర్వాలేదు.
నిజంగానా?
ఆ
అయితే బాగా తిను, తిన్న తర్వాత నేనే చంపేస్తాను.
వండిన కూరంతా మీరే తినేశారు. తినక ముందు నన్ను ఎందుకు తిట్టాలి? ఆ తర్వాత మాకు కూడా మిగలకుండా కూరంతా ఎందుకు తినాలి?
కొట్టారంటండి.
పొద్దుపోక ఇంట్లో ఉన్న కూరలన్నీ మన ముందు తెచ్చిపెట్టారనుకో, ముందు వెనక ఆలోచించకుండా మింగేయడమేనా? మొత్తం మనం తింటే చివరికి ఆడవాళ్ళేం తినాలి?
ఆడు సరే, నీ బుద్ధి ఏమైంది?
ఒరే, ఏదేమైనా సరే దాన్ని చేసుకునేవాడు చాలా అదృష్టవంతుడు.
కరెక్ట్ అండి.
ఏది కరెక్టు?
మీరు దేనికి కొట్టకుండా ఉంటారో అది కరెక్ట్ అండి. ఈ దేశంలో ఓ ఆడది ఏనాడైతే స్వతంత్రంగా ఇంత ముద్ద తినగలుగుతుందో ఆనాడే దేశానికి నిజమైన స్వతంత్రం వచ్చిందని గాంధీ గారు చెప్పారు.
ఎరా, ఓ పూట తిండి కోసం గాంధీ గారి గురించి, భారతదేశం గురించి ఎందుకు మాట్లాడతావురా?
అది కాదండి, ఒక భారతీయ పేగు ఆకలికి మాడిపోకూడదు కదా అని మాట్లాడాను సార్.
ఏంటి బావా ఇంత ఆలస్యం?
ఏమే, అనుకున్నది సాధించానని నీ కొళ్ళు పొగరుగా ఉందా? నిన్ను జజ్జనక జనక చేసేస్తా.
ఏమన్నా చే, రా బావా దగ్గరికి.
నేను రాను.
ఇలాగే మా ఊళ్ళో ఒకటి పెళ్లి చేసుకుని పెళ్ళాన్ని దగ్గరకు రానీకపోతే ఊరంతా పెళ్లి కొడుక్కి గాజులు పువ్వులు పంపారంట.
ఏ, అయితే మీ ఊరెళ్ళి ఆ పంపినోళ్ళ కాళ్ళు చేతులు విరిచేస్తాను. ఏమే, నాతో పెట్టుకోకు.
అబ్బా, నువ్వు అలా ఏమేం అంటుంటే అలాగే హత్తుకుపోవాలనిపిస్తుంది.
అనిపిస్తుందా? తాకి చూడు ఏం చేస్తాను.
ఏం చేస్తావు?
ఒంటి మీద చెయ్యేసి చూడు ఏం చేస్తాను.
ఏసేదా?
ఎయ్.
ఝన్ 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 TeluguOne రమ్మంది TeluguOne.